హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే సుధాకర్ ఇలా అంటాడు, జగదాత్రి అన్నదే కరెక్ట్, జగదాత్రి కేసు పెట్టడమే కరెక్ట్, జగదాత్రి చెప్తున్నది నిజమా కాదా తెలియాలి అంటే ఆ కేసు ఉండాలి అని అంటూ సుధాకర్ అంటాడు. ఆ మాట వినేసరికి అంతా ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కౌశికి కూడా ఇలా అంటూ ఉంటుంది, అవును బాబాయ్ చెప్పింది కూడా నిజమే, ఎందుకంటే ఇంకా అతని ఫ్యామిలీ గురించి కానీ అలాగే అతని గురించి కానీ బ్యాక్గ్రౌండ్ మనకి ఏంటో ఏమీ సరిగ్గా తెలియదు. ఒకవేళ నిజంగా జగదాత్రి చెప్పినట్టుగా వాళ్ళు తప్పు చేసి ఉంటే మన ఇంటి అమ్మాయిని పంపిస్తున్నాం కాబట్టి వాళ్ళకి అంతా కరెక్ట్గానే ఉండాలి. ఆ తర్వాత తెలిసి మనం బాధపడాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు ఈ విషయంలో ఏం జరిగినా సరే మనం ఆలోచించి ఆచితూచి ముందు అడుగు వేయాలి. పిన్ని, మీరు ఇంకొకసారి ఈ విషయం గురించి ఆలోచించండి, బాబాయ్ చెప్పినట్టుగా ఇప్పుడే ఈ విషయం పెళ్లి విషయం గురించి ఆపేద్దాం అని అంటూ చెప్పేసరికి అప్పుడు ఒక్కసారిగా నిషికి అందరూ కూడా షాకింగ్గా అలా బాగా కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడు నిషి మాత్రం ఏంటి ఇప్పుడు ఇది చెప్పినట్టు మీరు వింటారా అంటే అప్పుడు సుధాకర్ అంటాడు, వినాలి, ఖచ్చితంగా వినాలి. జగదాత్రి తన బాధని వ్యక్తం చేస్తుంది అంటే దాని మీద ఎంతో కొంత అనుమానం ఉండటమే కాదు, అది నిజమయ్యే ఛాన్స్ కూడా ఉంది. అందుకనే ఇంకా మన ఇంటి అమ్మాయిని ఆ ఇంటికి పంపిస్తున్నాం కాబట్టి ఇంకా ముందు జాగ్రత్తగా మనం తీసుకోవాలి కదా, ఈ కేసు గురించి ఏంటో బయటపడ్డ తర్వాత చేద్దాం అని చెప్పి సుధాకర్ అనేసరికి ఇక అప్పుడే కౌశికి అంటుంది, బాబాయ్ చెప్పినట్టుగా వినాల్సిందే, ఒకసారి ఆలోచించండి పిన్ని అని అంటూ చెప్పేసరికి ఇంకా వైజయంతి సైలెంట్గా ఉంటుంది. అప్పుడు జగదాత్రి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు కౌశికి అంటుంది, ఒకవేళ జగదాత్రి చెప్పింది అబద్ధమై ఉంటే ఇంకా జగదాత్రి చెప్తుంది కదా క్షమాపణ అడుగుతానని అంటుంది కదా, అలాగే క్షమించమని అడుగుతుందిలే అని అంటే జగదాత్రి అంటుంది, ఒకవేళ అతను ఏ తప్పు చేయలేదు, అతని వల్ల తప్పు జరగలేదు అంటే మాత్రం నేను అలా ఏమీ కాదు, నేను కాళ్ళు పట్టుకొనైనా క్షమించమని అడుగుతాను అని అంటూ చెప్పేసరికి జగదాత్రి నువ్వు కేదార్ ఇద్దరు పైకి వెళ్ళిపోండి అని అంటూ సుధాకర్ చెప్తాడు. అలా చెప్పేసరికి కేదార్ జగదాత్రి ఇంకా ఇద్దరు పైకి వెళ్ళిపోతారు చాలా సంతోషంగా. అలా వెళ్తూ ఉండగా మాధురి అలా నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు మాధురి చెయ్యి పట్టుకొని జగదాత్రి ఇలా ఓదార్చినట్టుగా ఇలా సెగ చేసి ఇంకా అలా చూస్తూ ఉంటే మాధురి కూడా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు వెళ్ళిపోతారు పైకి. ఇంకా అంతా కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక నిషి అక్కడి నుంచుని ఉంటే కాచి బూచి ఇద్దరు అలా చూస్తూ ఉంటారు. కాచి బూచి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, ఏంటో సిస్టర్ నువ్వు చివరి దాకా భలే పోరాడతావు, అంత చేసి ఇంకా చివరి క్షణంలో నువ్వు గెలుస్తావు అనుకునే సమయానికి జగదాత్రి నిన్ను చిత్తు చిత్తుగా ఓడించేసి జగదాత్రి గెలిచేస్తుంది, ఎప్పుడు ఇదే కదా జరిగేది అని అంటూ బూచి అక్కడ నుంచి రాకాచి అని అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే నిషి చాలా కోపంగా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటిది నేను ఎప్పుడు ఓడిపోతున్నాను అన్నట్టుగా చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి షూటింగ్ స్పాట్ దగ్గరికి వచ్చేస్తారు. ఇక అక్కడ ఆ అబ్బాయికి షూటింగ్ దగ్గర మేకప్ వేస్తూ ఉంటారు. అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా అబ్బాయి దగ్గరికి వస్తారు. వచ్చేసి అలా చూస్తూ ఉంటారు. ఇంకా ఈ అబ్బాయి ఇతనే కదా అని అంటూ ఇంకా గుర్తుపట్టేసి దగ్గరికి వెళ్తారు. ఇంకా ఏ బాబు మీ పేరేంటి, మీ అమ్మ ఎక్కడా, మీ అమ్మ నాన్న ఎక్కడా అని అడుగుతూ ఉంటే అప్పుడు డైరెక్ట్ అక్కడ ఫోటోగ్రాఫర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఏంటి మీరు ఏంటి మధ్యలో వచ్చి షూటింగ్ మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నారు, తప్పకుండా ఇక్కడ షూటింగ్ జరుగుతుంది కదా అని అంటూ అతను సీరియస్గా అంటాడు. అప్పుడే జగదాత్రి ఇలా అంటుంది, అది మేము కొంచెం బాబుతో 10 నిమిషాలు మాట్లాడాలి, ఆ తర్వాత పంపించేస్తాంలే అని అంటూ జగదాత్రి అంటే, ఏంటి మేడం పంపించేస్తాను 10 నిమిషాలు మాట్లాడతాను అంటారు, పని మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తారేంటి, తప్పుకోండి అని అంటూ సీరియస్గా అంటుందో అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు ఒకరినొకరు చూసుకొని మేము పోలీస్ డిపార్ట్మెంట్ అని ఐడి కార్డు చూపించగానే సరే సరే మీ పని చేసుకొని వెళ్ళండి అని అంటూ అతను వచ్చి ఇంకా సైలెంట్గా కూర్చుంటాడు. అప్పుడే ఆ బాబుతో ఇలా అంటూ ఉంటుంది జగదాత్రి, బాబు నువ్వు మొన్న మా ఇంటికి వచ్చావు, మమ్మల్ని గుర్తుపట్టావా అని అంటే అడుగుతూ చూస్తూ ఉంటే ఇక అప్పుడే ఆ బాబు ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. మీ అమ్మా నాన్న ఎక్కడ అని అంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ ఇక్కడే ఉంది మేడం అని చెప్తే సరే అని పిలవగానే ఇంకా ఆవిడ వచ్చేస్తుంది. వచ్చి నేనే బాబు అమ్మని అని అంటే, మరి బాబుకి అమ్మ నాన్న అని మొన్న నాన్న అని వేరే అతను వచ్చాడు, అతను ఇక్కడ అని చెప్పి అడగటంతో అతను అని అంటూ సైలెంట్ అయిపోతుంది. చెప్పండి అతను ఎవరు, అసలు బాబుకు తండ్రి ఎవరు అని అంటూ అడగటంతో ఇక అప్పుడు ఆమె అది మేడం అని అంటూ ఉంటే చెప్పు అని అంటే ఇంకా అతనికి తండ్రిగా నటించడానికి డబ్బులు ఎక్కువిస్తానని బాబుని తీసుకెళ్ళాడు మేడం అని చెప్తే ఇక అప్పుడే ఓ ఇప్పుడు ఎక్కడ అతను అని అంటే అక్కడ పక్కన షూటింగ్ జరుగుతుంది అని వేరే వాళ్ళు చెప్పటంతో ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళిపోతారు అతని దగ్గరికి. అలా వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడే అక్కడేమో అతను షూటింగ్లో యాక్ట్ చేస్తూ ఉంటాడు. సడన్గా జగదాత్రి కేదార్ రావటంతో వాళ్ళని చూసి మీరెవరు, డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చేసారు, ఎవరు మీరు అని అంటూ అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు చూసి వాళ్ళ ఫేసుని చూసి గుర్తుపట్టి అమ్మో వీళ్ళు వాళ్ళు కదా, రియల్ లైఫ్ వాళ్ళు రియల్ లైఫ్ దగ్గరికి ఎందుకు వచ్చారు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఏంటి మేడం ఏంటి సార్ ఇలా వచ్చారు అని అంటూ ఉంటే నిన్ను చూడటానికే వచ్చాం అని అంటే అవునా ఏంటి సార్ ఇక్కడికి వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, షూటింగ్లో ఉన్నాను తర్వాత వచ్చి మాట్లాడతాను వెళ్ళండి అంటే నీతో కొంచెం సేపు మాట్లాడాలి అని అంటూ కేదార్ అంటాడు. అలా అనేసరికి నాతో మాట్లాడతారా, ఏమున్నాయి సార్ నా దగ్గర మాట్లాడటానికి అని అంటూ చెప్పగానే ఇంకా అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు అలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇంకా సీరియస్గా చూస్తూ ఉంటే ఏంటి సార్ ఇంకేమైనా చెప్పండి సార్, అలా సీరియస్గా చూస్తే నాకేం అర్థమవుతుంది అని అంటూ ఉంటే ఇంకా వాళ్ళిద్దరు కూడా అలాగే చూస్తూ ఉంటే ఇంకా మేడం మీరైనా చెప్పండి అని అంటూ జగదాత్రి కళ్ళలోకి చూసి అమ్మో మీకంటే సారే బెటర్ అని అంటూ ఇంకా ఇద్దరి వైపు చూస్తూ ఉంటే ఇక అప్పుడే కేదార్ ఇలా అడుగుతాడు, చెప్పరా మొన్న మా అక్క దగ్గరికి బాబుని తీసుకొని ఎందుకు వచ్చావు, ఎవరు నిన్ను రమ్మని చెప్పారు, ఎందుకు యాక్టింగ్ చేసావు చెప్పరా అని అంటూ ఉంటే అది మాత్రం కాకుండా ఇంకేదైనా అడగండి అది చెప్తాను, ఆ విషయం మాత్రం చెప్పను అని అనేసరికి ఎందుకు చెప్పవురా చెప్పు అని అంటే ఇలా అడిగేసరికి మేడం మీరైనా చెప్పండి మేడం అని అంటే ఇంకా వీడు ఇలా అయితే చెప్పడు కేదార్ అని అంటూ జగదాత్రి అంటుంది. ఇక కొడదామని అనుకునేసరికి అక్కడ షూటింగ్ దగ్గర ఉన్న వాళ్ళందరూ రాడ్స్ అవి పట్టుకొని మా హీరో దగ్గరికి మీరు వస్తారా, మీ సంగతి చెప్తాను అని అందరూ కొట్టడానికి రెడీగా వచ్చేస్తారు. వాళ్ళని చూసి ఇలా నవ్వుతూ ఉంటాడు, చూసారా నేను హీరోని, నా తరఫున చూసారా ఎంతమంది వచ్చారో, అంత ఈజీ కాదమ్మా మనతో అని అంటూ చూడు ఇప్పుడు మిమ్మల్ని చితక బాధేస్తారు అని అంటూ ఉండగానే అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు అటు ఇటు చూస్తూ ఉంటే భయం వేస్తుందా ఇంతమందిని చూస్తూ ఉంటే అని అంటూ చెప్తూ ఇలా అంటాడు, చూసారా ఒక్కడు కొట్టారంటే పోతారు మీరు అని అంటే ఇంకా అప్పుడు జగదాత్రి అంటుంది, ఎందుకు పోతాం, నువ్వు ఉన్నావు కదా నీ సంగతి చెప్తా, ఇంతమందిని ఎందుకు, నిన్ను ఒక్కడిని కొడితే చాలు కదా అని జగదాత్రి లాగి పెట్టి కొట్టేసరికి అతను కింద పడతాడు. చుట్టూ ఉన్న వాళ్ళంతా పారిపోతారు. అది చూసి అతను షాక్ అయిపోయి మేడం అని అంటూ పైకి లేస్తాడు. రేయ్ నిన్ను చంపేస్తాను కేదార్, విని ఇలా అయితే చెప్పడు అని అంటూ కొడదామనుకునేసరికి ఇంకా వద్దు మేడం వద్దు అని అంటూ ఉంటే బాగా కొట్టేస్తారు ఇద్దరు. అలా కొడితే ఇంకా చాలు మేడం చచ్చిపోతాను ఆపండి నేను చెప్తాను అని అంటూ ఇంకా ఇలా ఆ దివ్యాంగ గారు ఉన్నారు కదా ఆవిడ నటించమంటే నటించాను అంతే అని అంటూ చెప్పటంతో అవునా ఇదే విషయం అక్కడ చెప్తూ కానీ రా అని ఇంటికి తీసుకెళ్తారు. ఇక కౌశికి వాళ్ళందరి ముందు చెప్పేసరికి కౌశికి ఇంకా చాలా సీరియస్గా దివ్యాంకని లాగి పెట్టి కొడుతుంది. కొట్టేసరికి దివ్యాంగ కింద పడుతుంది. దివ్యాంగ అంటుంది, ఏంటి నన్ను ఇలా కొడతావా కౌశికి, నువ్వు నీ సంగతి చెప్తానంటే ఇంకా ఏంటి చెప్పేది, నిన్ను ఊరికే వదిలిపెట్టకూడదు, నిన్ను చంపేయాలి అని అంటూ ఈ దివ్యాంగని ఇంకా సీరియస్గా అరుస్తూ ఉంటే బూచి పక్క నుంచి కాచి వైపు చూసి ఏంటి మీ అక్క ఉన్నట్టుగా ఉండి అమ్మరు టైప్లో మారిపోయింది, ఇప్పుడు నీకు ఉంటుందే నిజం తెలిస్తే అని అంటూ బూచి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కౌశికి మా చాలా సీరియస్గా కొట్టేస్తూ ఉంటుంది. చెప్పవే ఎందుకు ఇలా చేసావు, నా భర్తకి నాకు ఇలా ఎడబాటు ఎందుకు చేస్తున్నావే అని చెప్పి కొడుతూ ఉంటే ఇంకా అప్పుడు చాలా సీరియస్గా సురేష్ కూడా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇంకా నేను చేయలేదు, నేను ఇదంతా చేయలేదు అని అంటే ఇంకా పీక పట్టుకొని నొక్కేసి చంపేస్తాను నిన్ను చంపేస్తాను అని కౌశికి పీక పట్టుకొని నొక్కేస్తూ ఉంటే అందరూ కలిసి వాళ్ళిద్దరిని విడిపిస్తారు. అప్పుడు నిషిక వాళ్ళు తనని విడిపించేసరికి దివ్యాంకని విడిపిస్తే జగదాత్రి వీళ్ళేమో కౌశికిని విడిపిస్తారు. అలా దూరం జరిపిన తర్వాత ఏంటి ఇంతలా కొడుతున్నావు, అంత దారుణంగా కొడతారా అని నిషి అంటుంది. ఇంకా అప్పుడే జగదాత్రి అంటుంది, ఏంటి దాన్ని కొట్టక చంపేయాలి అని అంటూ ఉంటే, ఏ జగదాత్రి ఇది మా ఫ్యామిలీ విషయం, నువ్వు రావద్దు అని అంటూ నిషి సీరియస్గా అంటుంది. ఎందుకు రాకూడదు, నేను వస్తాను, ఇది వదినకి సంబంధించిన విషయం అని జగదాత్రి అంటే, ఇక అప్పుడే నిషి సీరియస్గా ఇదేంటి నా ఫ్యామిలీ విషయంలో ఇంటర్ఫేర్ అవుతున్నావేంటే అని అంటూ కోపంగా నిషి వచ్చి జగదాత్రిని కొట్టబోతే కౌశికి చెయ్యి అడ్డు పెట్టి ఇలా అంటుంది, ఏంటి నిషి ఏం చేస్తున్నావు నువ్వు అని చెయ్యి అడ్డు పెట్టుకొని ఇలా సీరియస్గా అంటుంది కౌశికి.
కోపంగా.
జగదాత్రి నా మనిషి, నా మనిషి మీద చెయ్యి చేసుకోవాలనుకుంటావా అంటే, వదిన ఏం మాట్లాడుతున్నారు, ఇది ఈ ఇంటిది కాదు, బయటిది, బయట దానిలాగా ఉండాలి అంటే, చూడు నిషి, జగదాత్రి బయటిది కాదు, నా మనిషి, నా మనిషి మీద ఇక్కడ ఎవరైనా చెయ్యి చేసుకోవాలనుకున్నా అవమానించినా నేను ఊరుకోను అని అంటూ సీరియస్గా అరవటంతో అంతా షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కౌశికి చాలా సీరియస్గా తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జగదాత్రి కూడా తిట్టేస్తుంది, ఇంట్లో వాళ్ళ గురించి కాకుండా ఆ దివ్యాంగ గురించి అసలు ఆలోచించవే నువ్వు, దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అని అంటూ తిట్టేస్తుంది. ఇక ఆ తర్వాత మరి జగదాత్రి చెప్తుంది కదా వీళ్ళు నాటకం ఆడారని, జగదాత్రి వాళ్ళు కూడా నాటకం ఆడుతుండొచ్చు కదా అని వైజయంతి అనేసరికి జగదాత్రి అతని దగ్గర ఉన్న ఫోన్ తీసుకొని ఇంకా డబ్బులు వేయటం అదంతా తీసి చూపిస్తుంది. చూడండి దివ్యాంకకి సంబంధం లేకపోతే ఇతనికి డబ్బులు ఎందుకు వేసింది అని చెప్పగానే ఒక్కసారిగా అంతా సైలెంట్ అయిపోతారు. ఇక ఆ తర్వాత దివ్యాంకని తిట్టి అక్కడి నుంచి పంపించేస్తారు. ఇక కౌశికి బాధపడుతూ ఇలా చూస్తూ ఉంటే సురేష్ దగ్గరికి వచ్చి సారీ కౌశికి, తప్పంతా నాదే అని అంటే, ఇంకా చాలు, ఇంకా ఎన్ని రోజులు అని అంటూ ఉంటే, ఇంకా వదిన అని అంటూ జగదాత్రి చెప్పబోతే ఇంకా అప్పుడే సురేష్ ఇలా అంటాడు, నా మాట విను, ఇంకా నేను తప్పు చేశాను అని అంటూ క్షమించమని అడగబోతూ ఉన్నా సరే వినిపించుకోకుండా కౌశికి పైకి వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా సంతోషంగా చూస్తూ ఉంటే జగదాత్రి కేదార్ బాధపడుతూ వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ పైకి వెళ్ళిపోతారు. కౌశికి బెడ్ మీద కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఇంకా అప్పుడే సురేష్ వెళ్ళి కాళ్ళ దగ్గర కూర్చుని ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా నన్ను క్షమించు కౌశికి, ప్రతిసారి నీ విషయంలో నేనే తప్పు చేస్తున్నాను కౌశికి, నన్ను క్షమించు అని అంటూ మాట్లాడుతూ బాధపడుతూ ఉంటే ఇంకా అప్పుడే కౌశికి కూడా అలా చూస్తూ ఏడుస్తూ ఎన్నిసార్లు ఎన్నిసార్లు క్షమించాలి, ఎన్నిసార్లు ఈ పొరపాటు జరుగుతుంది, మన ఇద్దరం కలిసేది లేదేమోలే, ఇంకా ఎన్నిసార్లు అని అంటూ వాళ్ళిద్దరూ ఎమోషనల్ అయిపోయి బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత సురేష్ ఎంత చెప్పినా కన్విన్స్ అవ్వకుండా బాధపడుతూ కౌశికి సంబంధం లేనట్టుగా మాట్లాడుతూ ఉంటే కేదార్ అంటాడు, వెళ్ళి ఒప్పిద్దాం, తను బాధపడుతుంది, అక్క ఒప్పుకోవట్లేదు కదా అని అంటే అప్పుడు జగదాత్రి వద్దు కేదార్, ఇంకా మనం ఇప్పుడు నమ్మకం ఇచ్చేది ఏమీ లేదు, అదంతా అన్నయ్యే నమ్మకం ఇవ్వాలి వదినకి అని అంటూ జగదాత్రి వాళ్ళిద్దరూ అలాగే నిలబడి చూస్తూ ఉంటే ఇక అప్పుడు సురేష్ చాలాసేపు బతిమాలడి ఇంకా మీ మీద ఉంది నాకు భయం, ఎక్కడ మీరు దూరం అయిపోతారో, నువ్వు నా కూతురు ఎక్కడ దూరం అయిపోతారో, నా బలం మీరే, నా బలహీనత మీరే, దూరం అయిపోతే బతకలేను కౌశికి, అందుకే ఇలా చేశాను నేను అని అంటూ బాధపడుతూ చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఇంకా నన్ను క్షమించు కౌశికి అని కాళ్ళు పట్టుకుంటే ఇంకా అప్పుడు కౌశికి ఇంకా బాధపడుతూ సురేష్ అని అంటూ చేతి తీసుకొని ఇదేంటి కాళ్ళు పట్టుకుంటావు అని అంటే ఇంకా అప్పుడు ఇద్దరు ఇలా ఒకరి తల మీద ఒకరు పెట్టి ఇంకా ప్రేమగా ఫీల్ అవుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే సడన్గా కౌశికి కళ్ళు తిరిగి పడిపోతుంది. కౌశికి అని గట్టిగా అరుస్తుంది. ఇంకా వీళ్ళిద్దరూ బయట చూస్తూ ఉంటే ఇంకా సురేష్ గట్టిగా అరిచి కేదార్ ఫోన్ చేయి డాక్టర్కి అని అంటే ఇంకా అప్పుడే డాక్టర్కి కాల్ చేయడంతో డాక్టర్ వచ్చేస్తుంది. వచ్చి అలా చూస్తే ఇంకా కౌశికి చెక్ చేస్తుంది డాక్టర్. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఏం జరిగింది ఏం జరిగిందని కంగారు పడుతూ ఉంటే ఇక అప్పుడే మీరేం కంగారు పడకండి, కౌశికి కాసేపట్లో స్పృహలోకి వస్తుంది అని డాక్టర్ చెప్తుంది. అలా చెప్పేసరికి అసలు ఏమైంది డాక్టర్ అని అంటూ అడగగానే అది అని అంటూ అలా చూస్తూ ఉంటే అవును ఏమైంది అసలు చెప్పండి అని అంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అది తను ప్రెగ్నెంట్ అని చెప్పగానే కౌశికి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పుడు జగదాత్రి అలాగే సురేష్ వీళ్ళైతే సంతోషపడుతూ ఉంటారు. కౌశికి కూడా షాకింగ్లో చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.